హలో అండి, welcome back to our channel. మనమైతే ఇప్పటి వరకు చాలా కుకింగ్ షోలు అయితే చూసాము, చాలా ఛానల్స్లో కూడా వచ్చినాయి. మరి ఇప్పుడు స్టార్ మాలో రాబోతున్న cooku with జాతి రత్నాలు అయితే స్పెషల్గా చూస్తున్నారు, ఇంట్రెస్టింగ్గా ఎదురు చూస్తున్నారు ఆ షోకి అయితే. ఎందుకంటే చాలామంది సెలబ్రిటీలు అందులో ఉండటమే ప్రత్యేకమైన కారణం. ఇంకా అయితే హరి, అవినాష్, ఇమ్మాన్యుల్ కామెడీ అయితే సూపర్ ఎంటర్టైన్మెంట్ బాగా చేస్తారు వాళ్ళు. అలాగే విష్ణుకాంత్ గారు కూడా ఇప్పుడైతే చాలామందికి ఫ్యాన్ బేస్ అయితే పెరిగిపోయింది ఆయనకి. ఆయన ఉన్నారు అందులో, ప్రోమో వచ్చింది కదండి. తనూజ గారు కూడా ఉన్నారు, అలాగే సుజిత గారు కూడా రాబోతున్నారు ఆ షోకి. ఆ షోపై ఇంట్రెస్టింగ్ ఇంకా పెంచడానికి కాబ కాబోలు అన్నట్టు ఆ ప్రోమో చూసారండి. కొంతమంది అయితే వంట వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఉన్నారు, కొంతమంది ఏమో చేసేస్తాను చేసేస్తాను అన్నారు, పైదా నువ్వు చేసేది అన్నట్లుగా చూపించారు. అంటే కొంతమందికి వంట వచ్చిన వాళ్ళందరినీ ఒకవైపు, రాని వాళ్ళందరినీ ఒకవైపు, అయ్యేనేమో cooku with జాతి రత్నాలు అంటే మరి అలా విడదీసి చక్కగా ఎంటర్టైన్ అయితే మనల్ని చేయబోతున్నారు అనుకుంటా. షో అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందని మనందరికీ ముందే అర్థమవుతుంది. ఇంకా ఇంట్రెస్టింగ్ పెంచడానికైతే ఇలాగా రాని వాళ్ళందరినీ ఒకవైపు, రా వచ్చిన వాళ్ళందరినీ ఒకవైపు తీసుకురావటం అయితే సూపర్ అనే చెప్పుకోవాలి మనం. బాలు అయితే ఆల్రెడీ ప్రోమోలో చూపించేశారు బాలుని. మరి అయితే ఈ షోకి అయితే శ్రీముఖి రావాలని అయితే చాలామంది అయితే కోరుకుంటున్నారు. ఎందుకంటే బాలును శ్రీముఖి అయితే చాలా ప్రోగ్రాంలో అయితే పార్టిసిపేట్ చేశాడు శ్రీముఖి యాంకరింగ్ చేసినప్పుడు. మరి వాళ్ళిద్దరు కాంబో అయితే ఇష్టపడే వాళ్ళ సంఖ్య అయితే ఎక్కువగా ఉంది. వాళ్ళిద్దరూ కలిసి రావాలని అయితే కోరుకుంటున్నారు. ఈ రకంగా కూడా షో పైన ఇంట్రెస్టింగ్ అయితే పెరగబోతుంది ప్రేక్షకులకి. మరైతే ఈ ప్రోగ్రాం కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరూ అయితే వీడియోని అయితే లైక్ చేసేయండి వెయిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక. అలాగే బాలు శ్రీముఖి కాంబోని ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కుదిరితే మీకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.